Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు గ్రామంలో మండల వైఎస్ఆర్ పార్టీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని సమావేశానికి రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ రానున్న నలభై ఐదు రోజుల్లో ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి ప్రతి కార్యకర్త గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాల కోసం ప్రతి వార్డుకి వెళ్లి తెలియచేయాలని, వచ్చేది మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని, రాత్రి పగలు ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కొయ్యారు సర్పంచ పిల్లి కృష్ణమూర్తి, మండల గ్రామ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు. Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు గ్రామంలో మండల వైఎస్ఆర్ పార్టీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని సమావేశానికి రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ రానున్న నలభై ఐదు రోజుల్లో ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి ప్రతి కార్యకర్త గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాల కోసం ప్రతి వార్డుకి వెళ్లి తెలియచేయాలని, వచ్చేది మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని, రాత్రి పగలు ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కొయ్యారు సర్పంచ పిల్లి కృష్ణమూర్తి, మండల గ్రామ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్యాండిడేట్ అది మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఒక రౌడీ షీటర్ పోటీ చేస్తున్నాడు. ఆ రౌడీ షీటర్ ఒక సరైన ఒక సరైన నాయకుడు కానీ ఒక సరైన ఎవరు కూడా కూడా లేడు. క్రికెట్ బెట్టింగ్ వాళ్ళు రౌడీ షీటర్లు మన గ్రామాలకి వలస వచ్చి తిరుగుతున్నారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు వస్తే చాలా ప్రమాదకరంగా ఉంటుంది ఈ నియోజకవర్గం. భవిష్యత్తులో సుభాష్ చంద్రబోస్ గారు ఎమ్మెల్యే చేశారు, తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్యే చేశారు. మనకి ఎలక్షన్లోనే రాజకీయాలు ఉన్నాయి కానీ ఈ నియోజకవర్గంలో రెండు కులాల మధ్య ఎప్పుడూ కొట్లాట లేవు. అది ఒక అమలాపురానికి చెందింది. అటువంటి వ్యక్తుల్ని మన కాన్స్టిట్యున్సీకి తీసుకొస్తామంటే మీరు అర్థం చేసుకుని మీరు పనిచేయాలి. సూర్యప్రకాష్ గారు అంటే ఏంటో, బోసు గారు అంటే ఏంటో మీకు తెలుసు. నిన్న ఒక మీటింగ్ లో సుభాష్ అంటున్నాడు, నేను చాలా స్పీడ్ అంటున్నాడు. నువ్వు చాలా స్పీడ్గా ఉండు, కానీ అమలాపురంలో కొమ్మలు తగలబెట్టినట్టు ఈ నియోజకవర్గంలో కొమ్మలు మాత్రం తగలబెట్టాలని కోరుతున్నాను. అందుచేత మనం అందరం కూడా నేను ఇది నేను అది అనుకోకుండా మనం అందరం తల దించుకుని పని చేసి సూర్యప్రకాష్ గారిని గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
అవన్నీ కూడా ఈ నలభై ఐదు రోజుల కాలాన్ని ఇవన్నీ కూడా పక్కన పెట్టి మనందరం కూడా పార్టీ కోసం లక్ష్యంగా పనిచేయాలి. మనందరిది ఒక ఒకటే నినాదం, ఒకటే జెండా, ఒకటే ఎజెండా. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో మరొకసారి ముఖ్యమంత్రి చేయాలనేదే మన లక్ష్యం. మన జెండా రామచంద్రపురం నియోజకవర్గంలో మరొకసారి ఎగరవేయాలనేదే మనందరి లక్ష్యం. కాబట్టి దయచేసి మరొక్కసారి ఏమన్నా అభిప్రాయ భేదాలు ఉంటే మీలో మీరు సమన్వయం చేసుకుని సరిదిద్దుకుని రాబోయే నలభై ఐదు రోజుల వరకు నలభై ఐదు రోజులు నేను కూడా మానిటర్ చేస్తాను. మరొక నాలుగైదు టీములు కూడా మీ అందరూ కూడా పర్యవేక్షిస్తాను. కాబట్టి ఏ ఒక్కరు కూడా అశ్రద్ధ చేయకుండా పార్టీ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు పూర్తిగా భాగస్వాములు అవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, నేనైతే ఎంత హండ్రెడ్ పర్సెంట్ నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా అంతే హండ్రెడ్ పర్సెంట్గా పనిచేయాలని భావిస్తూ ఉంటాను. కష్టపడే వాళ్ళకే నా చుట్టూను లేకపోతే ఎవరి చుట్టూ తిరిగినా నన్ను దయచేసి పదవులన్నీ ఇప్పుడు నేను నాతో పాటు పార్టీని కూడా క- బలోపేతం చేసి, గ్రామ స్థాయిలో బలోపేతం చేసి, మండల స్థాయిలో బలోపేతం చేసి కష్టపడే సీనియర్ నాయకులకి ఖచ్చితంగా నేను నా దగ్గరకు వచ్చి అడగాల్సిన పని లేదు, నేనే వేసేస్తాను. అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళని కింద స్థాయి కార్యకర్తలు కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గుర్తి గుర్తిస్తానని సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ సమావేశానికి.